ఇప్పుడు స్వామివారికి చక్కగా విశేషార్చన, ఆ రక్షా కంకణ పూజా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదదే పదం సమూఢమస్య పాగుం సురే. ఓం విష్ణుమావాహయామి పురుషమావాహయామి సత్యమావాహయామి అచ్యుతమావాహయామి అనిరుద్ధమావాహయామి. ఓం శ్రియేవ జాత శ్రీ ఆర్యాయ శ్రియంబయో దరిద్రుభ్యో దదాతి శ్రియంబసానామృతత్వమాయం భవంతి సత్యా సవిదా సముద్రో.
శ్రియం వసానామృతత్వమాయుం సవితా నిదద్రో శ్రియమావాహయామి ధృతిమా
శ్రియమావాహయామి ధృతిమావాహయామి పవిత్రీమావాహయామి ప్రమోదాయినీమావాహయామి.
ప్రమోదాయినీమావాహయామి.
ఓం మేదినీ దేవి వసుందరీ స్యాత్ వసుధా దేవి వాసవే బ్రహ్మవర్చస పితృణాం శ్రోత్రం విష్ణుర్మనః హరిణీమావాహయామి పౌష్ణీమావాహయామి క్షోణీమావాహయామి మహీమావాహయామి.
బ్రహ్మవర్చసపితృణాం శ్రోత్రం విష్ణుర్మనః మహీమావాహయామి.
శ్రీభూసమేత శ్రీ వరదరాజస్వామినే నమః. ఆవాహయామి ఆసనం పరికల్పయామి పాద్యం సమర్పయామి అర్ఘ్యం సమర్పయామి ఆచమనం సమర్పయామి ఔపచారిక మంత్రస్నానం సమర్పయామి వస్త్రం సమర్పయామి. సుమంగళీర్యం వధూరిమాగుం సమేతవస్యత సౌభాగ్యమస్యైవత్వాయాదాస్థం విపరేతన. వస్త్రం సమర్పయామి. వస్త్రయుగ్మానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పుష్పైః పూజయామి. దివ్య శ్రీచందనం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. కంకణం కట్టేసి తర్వాత హారతి నైవేద్యం పెట్టారు. కంకణం కట్టేసి చూపించు ఒకసారి.
పట్టు.
అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతమో స్వామినే నమః. ధూపమాగ్రాపయామి. అక్కర్లా. ఎవరు కడతారు? వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు కట్టుకుంటారా, లేకపోతే మనం కట్టేది ఎవరంట? వాళ్ళు వాళ్ళకి పంపిస్తే వాళ్ళే కట్టుకుంటారా?
విష్ణుర్మా
మామూలు మేడం.
విష్ణు
ఓం స్వామివారి కంకణం కడుతున్నాం, చక్కగా చూసి నమస్కారం చేసుకో. ఓం కొంచెం ముందుకు రాను, ఒక అడుగు ముందుకు రా. ఓం స్వస్తిదా విశస్వతిర్వృత్రః విమృదో వసి వృషేంద్ర పురయేదుర స్వస్తిధా అభయంకరః. ఓం స్వస్తిదా విశస్వతిర్వృత్రః విమృదో వసి వృషేంద్ర పురయేదుర స్వస్తిదా అభయంకరః. ఇంకా మామూలుగా అయితే చాలు, ఆడ పెట్టేసి.
అమ్మవారికి. ఓం స్వస్తి వావిశస్పతిర్వృత్రః వివృతో వసి వృషేంద్ర పురయేతన స్వస్తి దాభయంకరః. ఓం విష్ణుస్వాం రక్షతు చక్రవూర్ధ్వం ధనుః పూర్వగం శక్తిర్దక్షిణమపరంగదో దేశేన్నందకోదస్తాత్ వాసుకిరంతరే శుకరే స్త్రాః విఘ్నో విఘ్నావీశో ప్రసాదాయింద్రో భయాదుఃఖాత్ యమో వరుణో విక్రమాత్ కుబేరోర్దక్షయాత్రి సర్వాభ్య గుణాభ్య సమ్యక్ సుమనస సర్వే రక్షంతు. నైవేద్యం నైవేద్యం హారతి. స్వామినే నమః. విశేష నారికేళ శకలాన్ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నీరాజనం దర్శయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం. స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. జై బోలో వరదరాజ స్వామికి. కన్యావరణ కార్యక్రమం అంటాం. కన్యావరణం అంటే చక్కగా స్వామివారిని అమ్మవార్లకు వివాహం జరిపించబోయే ముందు చక్కగా వివాహానికి ఏ విధంగా అయితే ఆ పండితుడిని మనం పిలిచి చక్కగా స్వామివారి కళ్యాణంలో ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం, మనం వివాహ కార్యక్రమం ఏ విధంగా అయితే జరుపుకుంటామో అట్లా స్వామివారి తరఫున అమ్మవార్ల తరఫున నలుగురు పండితోత్తములకి ఇచ్చేటువంటి ఆ యొక్క వరుణే కన్యావరణం అంటాం. ఆ కన్యావరణ కార్యక్రమం ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఇప్పుడు కలియుగంలో అలివేలు మంగమ్మ ఆమెను వివాహం చేసుకున్నాడు ఆయన. ఆ అలివేలు మంగమ్మ అమ్మవారు ఆమె సాక్షాత్తు మనకి ఆ స్వామికి కుడి చేతి వైపున ఉంటుంది. ఇద్దరు ఉన్నారనుకోండి, అప్పుడు కుడివైపున ఎడమవైపున ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. కానీ ఒక అలివేలు మంగమ్మ అయితే స్వామివారి కుడివైపునే ఉంటుంది. అట్లానే శివుడికి ఎడమ వైపున ఉంటుంది పార్వతీదేవి. కాబట్టి శివ సాంప్రదాయం ప్రకారం మనకి మామూలుగా వైదిక కార్యక్రమాలంటే మన ఇంట్లో పూజా కార్యక్రమాలప్పుడు, అట్లానే ఇటువంటి శివాలయంలో కళ్యాణం అప్పుడు ఎడమవైపు ఆచారంగా కూర్చోబెడతాం. ఒక్క విష్ణు సాంప్రదాయం ప్రకారం జరిగేటువంటి కళ్యాణాల్లో, యజ్ఞ యాగాదుల్లో దానం ఇచ్చేటప్పుడు భార్య కుడివైపున ఉండాలనేటువంటిది శాస్త్రం. మనం ఎవరికైనా దానం ఇస్తున్నాం అనుకోండి, అప్పుడు కూడా భార్య కుడివైపున ఉండాలి. కుడివైపు నుండి ఆ భర్త కుడి చేయి పట్టుకొని దానం ఇవ్వాలి, ఏదైనా దానం ఇచ్చినా. అట్లానే ఇటువంటి కళ్యాణ మహోత్సవాల్లో కూడా విష్ణు సాంప్రదాయం ప్రకారం కుడివైపున ఉండాలి ఆ అమ్మవారి సూత్రం ప్రకారం. అట్లానే యజ్ఞం చేసేటప్పుడైనా అంతే, కుడివైపు చేసి భర్త లేచి కదిలి ప్రదక్షిణం చేయడానికి లేవంగానే వెనకాలే భార్య కదులుతుంది. అదే ఇటువైపు ఉన్నారనుకోండి, అప్పుడు భార్య వెనకాల భర్త నడుస్తున్నట్టు ఉంటుంది. అట్లా కాకుండా ఇది ఈ పద్ధతి ప్రకారం అయితే కుడివైపున వస్తుంది అనమాట. అట్లా విష్ణు సాంప్రదాయం ప్రకారం తిరుమలలో అయినా చూడండి, మీ కళ్యాణంలో కుడివైపునే కూర్చోబెడతారు. అట్లా మనకిప్పుడు వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శాస్త్రోక్తంగా మనం ఇక్కడ కళ్యాణంలో కూడా కుడివైపునే కూర్చోబెట్టాం అదే పద్ధతి ప్రకారం. ఓం రాష్ట్రప్రస్యాచార్య సంధి మాత్వద్యోషం రాష్ట్రప్రద సమ్రాడ సంధి మాత్వద్యోషం రాష్ట్రప్రదస్య పత్న్యా సంధి మాత్వద్యోషం విరాజోదోహసి మామూలు పెట్టేసి అట్లా విరాజోదోహసి విరాజోదోహమసీయా మమ పద్యాజ విరాజ. ఓం మధునాస్నా ప్రాశయామి. కలిపావా? ఓం యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని తేజసే త్వా శ్రియశసే బలాయాన్నాద్యాయ ప్రాశ్నామి. అంటే మనం ఇప్పుడు స్వామివారికి మధుపర్కం అంటే ఆవు పాలు తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని స్వామివారికి తాగిస్తున్నాం అనమాట. స్వామివారికి అమ్మవార్లకి ఇస్తాం. మనం మన వివాహంలో మన పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఏం చేస్తాం? అబ్బాయి వాళ్ళు విడిదింటికి వచ్చినప్పుడు పానకం బిందెలు ఇస్తాం. పానకం బిందెలు ఇచ్చి చక్కగా అబ్బాయి వాళ్ళని ఆహ్వానించి పానకం బిందెలు ఇచ్చి, అయ్యా చక్కగా వచ్చావు కదా వివాహానికి, ఎక్కడి నుంచో అబ్బాయి తీసుకు వస్తాడు కాబట్టి వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చో వరపూజ అంటారు దాన్ని.
తర్వాత అద్దం ఉంది చిన్నది
ఆ వరపూజ చేసేదే ఆ పానకం బిందెలు ఇచ్చేటువంటి కార్యక్రమం మనకి జరుగుతూ ఉంటుంది.
అద్దం అద్దం
స్వామివారికి చక్కగా ఆవు పాలు తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని స్వామివారికి అమ్మవార్లకి ఇప్పుడు కళ్యాణ కార్యక్రమం జరగబోతున్నది కాబట్టి ముందుగా ఆ భాగంగా మనం ఆ తేనె ఆవు పాలు కలిపినటువంటి మిశ్రమాన్నే మధుపర్కం అంటాం. ఆ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు నిర్వహించుకున్నాం. తర్వాత చక్కగా స్వామివారికి కాళ్ళు కడుగుతాం. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే కడిగినటువంటి పాదాలు కాబట్టి ఆ పాద ప్రక్షాళనం అంటారు దాన్ని. ఓం తాంబూలం పెట్టండి ఎంతో కొంత. అట్లానే గోదాన ప్రత్యామ్నాయం స్వామివారికి కట్న కానుకల రూపంలో సాక్షాత్తు అమ్మవారు రాముల వారి కళ్యాణంలో అయితే ఆ సీతామ్మవారి కోసం సీతామ్మవారితో పాటుగా ఆ జనక మహారాజు 1,00,000 ఆవులు ఇచ్చాట ఆయన కట్నం కింద. 1,00,000 ఆవులు, 1,00,000 ఆవులు, ఒక 10,000 ఏనుగులు,
నేను పెట్టాను తాంబూలం, దాంట్లో అమౌంట్ తాంబూలం.
50,000 గుర్రాలు, ఇంకా 10,000 మంది పరివారం సైన్యాన్ని, ఇదంతా కూడా ఆ మిథిలా నగరం నుంచి అమ్మవారితో పాటు కట్నకానుకల రూపంలో పంపించారట ఆయన సీతామ్మవారికి తోడుగా.
దీంట్లో పెట్టేసాడు.
ఇదిగోయా ఏదో కొద్దిగా ఇస్తున్నాను, ఏదో నాకు తోచింది ఇస్తున్నాను అన్నట్టుగా ఇంత ఇచ్చాడు ఆయన. చూడండి, ఇక బంగారం వెండి అయితే ఎన్ని కిలోలు ఇచ్చాడో లెక్కే లేదు.
గోదాన ప్రత్యామ్నాయం కన్యావరణాలు
అటువంటి
కన్యావరణ ఇక్కడ అడగండి బాబాయ్.
సీతామ్మవారి కళ్యాణంకి ఆయన ఇచ్చినటువంటి ఆ గో దానం అన్నమాట. అటువంటి అంత దానం మనం ఇవ్వలేకపోయినా మన శక్తి కొద్దీ మనం ఇక్కడ ఆ గోదాన ప్రత్యామ్నాయార్థం, ఆ గోదానం ఇచ్చినటువంటి ఫలితం రావటం కోసం ఇక్కడ మనకు తోచినటువంటి ఆ తాంబూలాన్ని మనం ఇక్కడ కూర్చున్నటువంటి యజమానులు దంపతులు ఇస్తూ ఉన్నారు. అటువంటి కార్యక్రమాన్ని మనం ఇప్పుడు నిర్వహించుకుంటున్నాం. తరువాత పాద ప్రక్షాళన కార్యక్రమం. పాద ప్రక్షాళన కార్యక్రమం పూర్తవగానే స్వామివారి సుముహూర్తం, జీలకర్ర బెల్లం కలిపినటువంటి ఆ ముహూర్త సమయానికి మనం చక్కగా ఆ స్వామివారికి అమ్మవార్ల శిరస్సు మీద ఉంచుతాం అన్నమాట.
కట్ చేసి
కళ్యాణంలో ప్రధానమైనటువంటివి మూడు ఏంటి? ఈ సుముహూర్తం ఒకటి, అట్లానే మాంగళ్యధారణ, కన్యాదానం, ఈ మూడు ప్రధానమైనటువంటివి. ఈ మూడు ముఖ్యం. మన మామూలు పెళ్ళిళ్ళప్పుడైనా అంతే, జీలకర్ర బెల్లం పెట్టిస్తారు కదా. తర్వాత కన్యాదానం ఏంటంటే కొంతమందికి అలవాటు లేదని అంటుంటారు. ఆ కన్యాదానం ఖచ్చితంగా చేయాలి. కన్యాదానం తర్వాత మాంగళ్యధారణ, ఈ మూడు కూడా ప్రధానమైనటువంటివి. ఆ విశేషమైనటువంటి ఆ కన్యాదానం గురించి అట్లానే ఆ విషయాలు మనం తెలియజేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ పాద ప్రక్షాళన కార్యక్రమం జరుగుతుంది.
మూడిట్లో పెట్టు, ఇంకో రెండిట్లో పెట్టు.
దానికి ముందుగా మొట్టమొదటిది ఈ జీలకర్ర బెల్లం మిశ్రమం. జీలకర్ర బెల్లం ఒకసారి దంచి మెత్తగా కలిపేసామనుకోండి, మళ్ళీ వాటిని వేరు వేరు చేయగలమా? బెల్లంలోంచి ఆ జీలకర్రని వేరు చేయలేము, అంత బాగా బిగుసుకుపోతాయి, కలిసిపోతాయి అన్నమాట. అట్లా దంపతులు కూడా అన్యోన్యంగా చిరకాలం పాటు అవి రెండు ఏ విధంగా అయితే కలిసి ఉన్నాయో ఆ విధంగా ఇద్దరు కూడా దంపతులు ఉండాలని చెప్పేసి ఆ జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరి శిరస్సుల మీద ఇద్దరికి ఇచ్చి ఒకళ్ళ తల మీద ఒకళ్ళు పెట్టిస్తారు. మధ్యలో తెరసెల్లా అడ్డం పెడతారు, ఆ వస్త్రం అడ్డం పెట్టి. ఎందుకని ప్రతి మనిషికి ఇక్కడ కరెక్ట్గా ఒక బెత్తెడు దూరంలో ఈ తల మొదలు నుదురు దగ్గర నుంచి ఒక బెత్తెడు దూరంలో బ్రహ్మరంధ్రం అని ఉంటుంది.
కొద్ది కొద్దిగా తీసుకో, ప్లేట్ తీసుకో.
చిన్నపిల్లలకు గమనించండి, బాగా తెలుస్తుంది. అప్పుడే పుట్టిన పిల్లలకి మెత్తగా ఉంటుంది, ఇక్కడ ఇదంతా గట్టిగా ఉంటుంది పెంకులాగా, ఇక్కడ మెత్తగా ఉంటుంది గుంటలాగా, అవునా?
ఆ బ్రహ్మరంధ్రం అంటాం దాన్ని. ఆ బ్రహ్మరంధ్రం ద్వారా మనం ఎప్పుడైతే జీలకర్ర బెల్లాన్ని అక్కడ ఉంచుతామో ఆ జీలకర్ర బెల్లంలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి శక్తి మన శరీరంలోకి తలలోకి వెళ్ళి అది కళ్ళల్లోంచి ఆ అబ్బాయి కళ్ళు అమ్మాయి మీద, అమ్మాయి కళ్ళు అబ్బాయి మీద, ఇద్దరు ఒకళ్ళొకళ్ళు చూసుకునేటట్టుగా ఆ తెరసల్లా అడ్డం ఉంచి ఎప్పుడైతే ఈ జీలకర్ర బెల్లం పెట్టుకోవటం అయిపోగానే వెంటనే ఆ తెరసల్లా తొలగిస్తారు.
కింద పెట్టు, మీరు పోయండి, వాళ్ళు మీరు కడగండి. రెండు బొట్టం వేళ్ళతో కడగండి. కొద్దిగా పోయండి అమ్మా, మిగతా చాలు సరే,
అప్పుడు ఇద్దరు కలిసి ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకోమంటారు. అప్పుడు ఒక రకమైనటువంటి ఆకర్షణ శక్తి వీళ్ళిద్దరికీ కలుగటం వల్ల ఆ ఆకర్షణ ద్వారా వాళ్ళు కలకాలం చిరకాలం జీవిస్తారు, అన్యోన్యంగా అన్యోన్య దాంపత్యం చేస్తారని చెప్పేసి శాస్త్రంలో చెప్పారు.
కొద్దిగా చాలు చాలు చాలు, తీసుకొని రా. పాదావజనే విశంతం నాశయంతి అస్మిన్ కులే బ్రహ్మవర్చస్వసాని ఆపః పాదావవిశంతం అస్మిన్ కులే బ్రహ్మవర్చస్వసాని.
మనం పట్టించుకోవని తేలిక భావం అనమాట. దానివల్ల అట్లా పరిస్థితులు మారిపోయినాయి. అట్లా కాకుండా వీళ్ళిద్దరూ ఒకళ్ళొకళ్ళు చూసుకోవాలి. అందువల్లే ఆ దాంపత్యం అంతా వాళ్ళకి చిరకాలం ఉంటుంది. అందుకే పూర్వం పెళ్ళిళ్ళకి ఇప్పుడు పెళ్ళిళ్ళకి తేడా అందరికీ తెలిసిందే, మేము ప్రత్యేకించి చెప్పక్కర్లా. దానికి ముందుగా స్వామివారి యొక్క వర్ణన అంటాం. స్వామివారిని నువ్వు ఇంత గొప్పవాడివయ్యా, నువ్వు సాక్షాత్తు ఎంతోమంది రాక్షసులను సంహరించినటువంటి వాడివి, ఎంతోమంది భక్తుల్ని రక్షించినటువంటి వాడివి, ఎంతోమంది ఆపదల నుంచి కాపాడినటువంటి వాడివి అని చెప్పేసి ఆయన్ని చక్కగా ఆ శ్లోకాల రూపంలో ఆయన్ని పొగిడేటువంటి దాన్నే లగ్నాష్టకాలు అంటారు.
అమ్మా చెంబు తీసుకో, చిన్న చెంబు నీళ్ళు పోయి దీంట్లో.
అదో
హారత వెలిగించు నాన్న, హారత వెలిగించు, హారత వెలిగించు. హడావిడి నెమ్మది.
వేద వేదాంత వేద్యాయ వేదస్య అవలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసన పరైర్వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః తత్కృతాయాస్తు మంగళం. జయ బోలో వరదరాజ స్వామికి, జయ బోలో శ్రీదేవి మాతకు, జయ బోలో భూదేవి మాతకు. గోవిందా గోవిందా.
కొబ్బరి బొండ బ్రహ్మాండే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానంతాష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోకే భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షళ్ళోకానామదో భాగే మహానాళాయమానస్య ఫణిరాజస్య శేషస్య సహస్రఫణామణిమండలమండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్దంతి సుండాదండోత్తంభితే అమరావతి తేజోవతి సింధుమతి గంధవచ్చలకావతి యశోవతీతి అష్టదేవపురీ విరాజితే ఇంద్రాగ్నియమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన ఆఖ్య అష్టలోకపాలక పరిపాలితే లోకాచలవలయితే లవణేక్షుసురాసర్పిదలి క్షీర శుద్ధోదకాఖ్య సప్తావరణైరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండే కృతయుగే యాతే ద్వాపరయుగే త్రేతాయుగే యాతే ద్వాపరయుగే యాతే ద్వాత్రింశత్ సహస్రాన్విత చాతుర్లక్షాబ్దే వర్తమానే కలియుగే అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్ క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశ్యానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహిత ధామాతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో మహా ఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్య తిలైః సూర్యమండల పర్యంతం కృతరాసే వర్ష సహస్ర అవసానే ఏకైక తిల అపకర్షణ సంమిత కాలే గోలోకే ధ్రువలోకే వైకుంఠలోకే నివాస సిద్ధ్యర్థం.
అతల వితల సుతల సతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్యలో రెండు కొబ్బరికాయలు తీసుకొచ్చి పెట్టి ఆ చిల్లర దీంట్లో పెట్టేసి కవర్లో, ఆ చిల్లర తీసి కవర్లో
దాని అర్థం చెబుతున్నా. మమ అంటే నా యొక్క అని, అంటే ఎవరికి వాళ్ళే వాళ్ళ మనసుకు అనుకోవాలన్నమాట. ఇప్పుడు ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకుంటే ఎట్లా ఉంటుంది, అట్లా మమ అంటే నా యొక్క అనేక జన్మసు. చూడండి, అనేక జన్మలున్నాయి. అనేక జన్మసు, అనేక జన్మల నుంచి కూడా ఇహ జన్మనిచ. ఇహ జన్మని అంటే ఈ జన్మ అని, అంటే ఈ జన్మ అంటే ఏంటి, మనం ఎవరం, మానవ జన్మ. ఇహ జన్మనిచ అంటే అనేక జన్మల్లో చేసినటువంటి, అంటే మానవ జన్మ లభించాలంటే ఎన్నో జన్మలు దాటి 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 చిట్ట చివరి జన్మే మానవ జన్మ. ఈ మానవ జన్మ లభించాల, అందుకే మా జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే మనిషి జన్మ లభించాలంటే అంత తేలిక కాదు. ఎన్నో చిన్న చిన్న కీటకాలుగానో, పురుగులుగానో, నక్కగానో, పిల్లిగానో, కుక్కగానో ఏదో ఒక జన్మ మనం ఎత్తుతూ ఉంటాం. ఆ జన్మ పూర్తవగానే మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుతాం. అట్లా ఇవన్నీ దాటి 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 చివరికి భగవంతుడు ఏం చేస్తాడు, మానవ జన్మ ఇస్తాడు. ఈ మానవ జన్మే చిట్ట చివరి జన్మ. అందుకే పశుపక్షాదులకి మనిషికి మనకి ఏంటి తేడా, మాకు జన్మ అంటూ ఉందా, అసలు జన్మలనే ఉన్నాయా లేవా అనేది వాళ్ళకి అర్థం కావట్లే సైంటిస్టులకి. అంతా వండిన పదార్థాన్ని మనం శాస్త్రం అలా పెట్టుంచారు, నిగూఢంగా నిక్షిప్తం చేసి ఉంచారు. దీన్ని వెలికి తీయగల శక్తి ఒక సైంటిఫిక్ రూపంలో, అందుకే రీసెర్చ్ అంటారు. రీ అంటే మళ్ళా తిరిగి వెతికేదాన్నే రీసెర్చ్ అంటాం. మళ్ళీ దీని గురించి మళ్ళీ తిరిగి వెతుకుతున్నారు వాళ్ళు సైంటిఫిక్ రూపంలో. ఏంటి దీనివల్ల ఉపయోగం ఏంటి, పసుపు వల్ల ఉపయోగం ఏంటి, అట్లానే మనకు ముగ్గే.